నమస్తే, welcome to Nigha news. Kakinada జిల్లా కోటనందూరు మండల వెలుగు కార్యాలయంలో ఏపీఎం సూర్యకుమారి ఆధ్వర్యంలో ఉద్యమ ఆధార్ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ఎంఈ ఐపీఓ రాజేష్, ఏపీఎం విజయలక్ష్మి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిన్న మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధికి ఉద్యమ ఆధార్ క్యాంపులు నిర్వహించి మండల పరిధిలో గల చిన్న మధ్య తరగతి పరిశ్రమలు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, హ్యాండ్లూమ్, వుడ్ వర్కర్స్, వెల్డర్స్ నలభై రెండు రకాల తయారీదారులు గుర్తించి వారి యొక్క పరిశ్రమ అభివృద్ధికి తోడ్పాటు ఇవ్వడానికి ఉద్యమ ఆధార్ ద్వారా వారికి ఒక రకమైన సర్టిఫికెట్ తో గుర్తింపు తీసుకొచ్చి వారందరికీ రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వ పథకాలు వాటి విధి విధానాలు తెలిపి వాటి ద్వారా వారి పరిశ్రమకు తోడ్పాటునివ్వడానికి క్యాంపులు నిర్వహిస్తున్నామని, మండలంలో తొలి విడతగా వందవ, రెండవ విడత వంద మంది తయారీదారులను గుర్తించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల మహిళా సమైక్య ప్రెసిడెంట్ ముగుడుపల్లి లువలక్ష్మి, జెడ్ కన్సల్టెంట్ పవన్ సూరిబాబు, సీసీలు, వివోలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కోటనందూరు మండలంలో ఆ, ఉద్యమ registration workshop under RAMP, R A M P, RAMP అంటే Raising and Accelerating of M S M Es. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి మండలంలో కాకినాడ డిస్టిక్లో ఉద్యమ రిజిస్ట్రేషన్ వర్క్షాప్స్ కండక్ట్ చేస్తున్నాము. మన గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము, డిఆర్డిఏ పీడీ గారు అండ్ జాయింట్ డైరెక్టర్ ఇండస్ట్రీస్ వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము ఈచ్ మండలంలో కండక్ట్ చేస్తాము. ఇప్పటికి ఆల్రెడీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ అయిపోయాయి ఆ, ఈ ప్రోగ్రామ్స్ ఈచ్ మండలంలో చేస్తాం. ఈరోజు కోటనందూరు మండలంలో మంద మండలంలో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ కోటనందూరులో ఇక్కడ బిజినెస్ ఆపర్చునిటీస్ ఏమున్నాయి, ఏ బిజినెస్ ఉన్నాయి, చేయడానికి అవకాశాలు ఉన్న దాని మీద ఒక వర్క్షాప్ పెట్టాము. ఆ వర్క్షాప్లో డిఫరెంట్ యాక్టివిటీస్ డిస్కస్ చేయడము, దానికి కావాల్సిన సపోర్ట్, ఫైనాన్స్ సపోర్ట్ కానీ ట్రైనింగ్ స్కిల్ కానీ ఇచ్చేదానికి D R D A officials and industries department తరఫున మేము ఇక్కడ అటెండ్ అయ్యి ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా నెక్స్ట్ ఒక నెక్స్ట్ మండలాల్లో, కొన్ని మండలాల్లో కూడా కండక్ట్ చేస్తాము.
ఉద్యమి ఆధార్ రిజిస్ట్రేషన్ కి సంబంధించి ర్యాంప్ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం మన గౌరవ కలెక్టర్ వారి ఆదేశాల మేరకు, మా పీడీ డైరెక్ట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఆదేశాల మేరకు ప్రతి మండలంలో కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నామండి. దీంట్లో గ్రామ స్థాయిలో ఎవరైతే వ్యాపార కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఉద్యమి ద్వారా రిజిస్ట్రేషన్ చేయించాలన్నది ఉద్దేశం అండి ఈ కార్యక్రమం తాలూకా. దీనికి సంబంధించి వివోఏలు, సీసీలు, ఏపీఎంలు కూడా ప్రతి మండలంలో ఆ, వ్యాపారస్తుల్ని మొబిలైజ్ చేసి తీసుకురావడం జరుగుతుంది.
అవే కావాలి.
వారికి మన ఆ, ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ చేయాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని కూడా ఉద్యమిలో రిజిస్ట్రేషన్ చేయించడం జరుగుతుందండి. అంతేకాకుండా గ్రామ స్థాయిలో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని వారికి పెట్టుబడి పెట్టుకోవడానికి లేని పరిస్థితులు ఉండే విధంగా ఉండేటప్పుడు వాళ్ళకి మొబిలైజ్ చేసి పిఎంఎఫ్ఎంఈ, పిఎంఈజీపీ సంబంధించిన స్కీమ్స్ మొబిలైజ్ చేసి ఆ స్కీమ్స్ ద్వారా సబ్సిడీ లోన్లు ఇప్పించి పలు వ్యాపారాలు చేపట్టడం జరుగుతుందని, ఈ కార్యక్రమం ద్వారా గ్రామ స్థాయిలో మహిళా వ్యాపారవేత్తల్ని పెంపు చేయడానికి మంచిగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
మేము మీ టచ్లో ఉంటాం సార్. నైన్ డబల్ వాయిస్ నమస్తే అండి, నా పేరు సూర్యకుమారి. నేను కోటనందూరు మండలంలో ఏపీఎంగా పనిచేస్తున్నాను. ఆ మండలంలో ఉన్న ఆ, సంఘ సభ్యులందరితోటి కూడా వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరికీ కూడా ఉద్యమ ఆధార రిజిస్ట్రేషన్ చేయడానికి ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ రిజిస్ట్రేషన్ చేసిన సర్టిఫికెట్ తోటి మేము ఈఓఎల్తో మాట్లాడి ఆ, గ్రామంలో ఉన్న షాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పిఎంఈజీపీ, పిఎంఎఫ్ఎంఈ ద్వారా వాళ్ళకి లోన్లు ఇప్పించే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నామండి. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. పిఎంఈజీపీ, పిఎంఎఫ్ఎంఈ ద్వారా వాళ్ళ జీవనోపాధి మెరుగుపరచడానికి, వాళ్ళు చిన్న వ్యాపారాలు చేస్తుంటే దానిని పెద్ద వ్యాపారంగా చేయడానికి మేము లోన్లు ఇప్పించడం జరుగుతుంది. ఇది డిఆర్డిఏ ఇండస్ట్రియల్ ఎంఎస్ఎంఈ ద్వారా జరుగుతుంది కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను.